ఈ పిండితో మార్నింగ్ బ్రేక్ఫాస్టే కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఎప్పుడు బియ్యము మినపప్పుతో దోశ, ఇడ్లీ అవే తయారు చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు నేను ఈవినింగ్ స్నాక్ pakodi తయారు చేస్తున్నాను. బియ్యము మినుములు నాననిచ్చి నీళ్లు తీసివేసి ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ తయారు చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అరకప్పు శనగపిండిలో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు ఈ మినుముల పేస్ట్, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను జీలకర్ర, పావు స్పూను ఓమా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకోవాలి. మన ఇంట్లో మునగాకున్నా కూడా వేసుకోవచ్చు. మొత్తం కలిసి పక్కకు పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఇలా పల్చగా చిన్న చిన్నగా వేసుకోవాలి pakodi. లోపల బయట చక్కగా వేగుతుంది. ఇలా మొత్తం వేసుకొని మిడిల్ ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా చక్కగా కుక్ అవుతుంది. ఇలా కుక్ అయ్యాక సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా హెల్దీ రెసిపీ అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడతారు. ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా తయారు చేసుకొని తినవచ్చు. మినుముల్లో ప్రోటీన్, ఐరన్ ఉంటుంది కదా, అందుకు మినప పిండితో కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడూ ఒకేలాంటి పిండితో కాకుండా ఇలా టీ పిండితో, శనగపిండితో, మినపపిండితో, పెసరపిండితో ఇలా తయారు చేసుకోవచ్చు. Tasty healthy recipe.